హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మా ఇంట్లో అయితే స్పెషల్ వచ్చేసి టమాటో రసం, టమాటో మిరియాల రసం, ఆలూ ఫ్రై చేశాను. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. కొంతమంది కొన్ని కొన్ని వెరైటీస్ చేస్తారనమాట. నేను కూడా చాలా వెరైటీస్ చేస్తాను. టమాటో క్యారెట్ ఉడకబెట్టి ఒకలాగా చేస్తాము, లేదంటే ఓన్లీ టమాటోలు పచ్చివే పిసికేసి చేస్తాము. ఒక్కోసారి టమాటో ఉడికించి చింతపండుతో పాటు అలా చేస్తాము. ఈరోజు పచ్చివే మసాలా వేసుకొని అంటే రసం చేసే ప్రాసెస్ అనమాట ఇది. మేమైతే టమాటో చారు అయితే వేరేలాగా అంటాం. పచ్చి టమాటోలు పిసికి చింతపండు రసం వేసి కాసేపు మరగబెట్టి తాలింపేస్తాం. ఇది కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది. దీంట్లో నేను ఏం వేసాను, బాగా పండిన టమాటోలు 4, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఉప్పు వేసేసి మిక్సీ అయితే చేసేసాను అనమాట. మెయిన్ మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, టమాటోలు వేసాము. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసేసుకున్న తర్వాత మరీ పేస్ట్ లాగా ఏం చేయాల్సిన అవసరం లేదు, కొంచెం పల్పులాగా ఉన్నా పర్లేదు. ఒక గిన్నెలో వేసేసుకొని దాంట్లో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. చింతపండు కూడా వేసాను, మర్చిపోయాను చెప్పడం. చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి పులుపు తగ్గట్టుగా. ఇంకొంచెం వాటర్ అయితే తర్వాత వేసాను, ఇంత చిక్కగా ఉండకూడదు. మనం మిక్సీ చేసాం కాబట్టి అలా వచ్చింది. నార్మల్గా ఉడికించేస్తే ఆ ముక్కలు ముక్కలుగా కట్ చేసి వాటర్ వేసి కూడా బాయిల్ చేసి తాలింపు వేసుకోవచ్చు. కాకపోతే మా పిల్లలు అన్నీ తీసి పక్కన పెట్టేస్తారు, అందుకే నేను ఇలా చేస్తాను. దీంట్లో కొంచెం మళ్ళీ రాళ్ళు ఉప్పు వేసాను. అలాగే కొంచెం పసుపు, కారం యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి దీన్ని ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఆ తర్వాత పోపు వేసుకోవడమే. ఇంకా మీకు ఉప్పు కారాలు సరిపోయలేదా అనేసి ఇప్పుడు కూడా చెక్ అంటే టేస్ట్ చూసి చెక్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే కొంచెం పుల్లగా అనిపించింది, అందుకే వాటర్ యాడ్ చేశాను. ఎందుకంటే చింతపండు టమాటోలు కూడా కొంచెం నాటువి లాగానే ఉన్నాయి, పులుపు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. అంత పుల్లగా ఉంటే బాగోదు, తినలేం కదా అని. అదైతే స్టవ్ మీద పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకా ఆలు అయితే పొట్టు తీసేసానండి. నేను వంట చేసేటప్పుడు ఒక వంట అయిపోయిన తర్వాత ఒక వంట చెయ్యను, ఎందుకంటే అది స్టార్టింగ్లో ఉండగానే దాని ప్రాసెస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా వేరే కర్రీ అయితే చేస్తాను. అలా చేస్తేనే మనకి టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. సేవ్ అవ్వడం కోసమే మిక్సీలో వేశాను. ఇంకా పిల్లలకైతే ఆకలేస్తుంది, అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. ఇది కొంచెం పవర్ డైరెక్టర్ సతాయిస్తూ ఉందన్నమాట. ఫాస్ట్ అవ్వాల్సిన దగ్గర స్లో, స్లో అవ్వాల్సిన అది అప్డేట్ అవుతూ ఉంటుంది. అది అప్డేట్ అయ్యి మనం దాన్ని నేర్చుకునే టైంకి మళ్ళీ ఇంకొకలాగా అప్డేట్ అవుతుంది అనమాట. అందుకే ఈ ఎడిటింగ్కి వచ్చిన తిప్పలు. ఈ మధ్య అయితే మ్యాక్సిమం వాయిస్తో అంటే వాయిస్ ఓవర్ ఇవ్వకుండానే ట్రై చేస్తున్నాము. కాకపోతే వీడియోస్ రెగ్యులర్గా పెట్టడానికి అన్ని ఛానల్స్లో కుదరట్లేదు, ఇంకా వాయిస్తో ఇవ్వాలి. ఇది కొంచెం అప్డేట్ అవుతూ ఉంటే దాన్ని నేర్చుకొని మళ్ళీ మనం దాన్ని అలవాటు పడేసరికి మళ్ళీ ఇంకోటి అవుతూ ఉంది. కొంచెం ఎడిటింగ్ చేయడానికి కూడా టైం అది కుదరట్లేదు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. అందుకే వీడియోస్ చేసున్నా సరే చాలా లేట్ అయిపోతుంది అప్లోడ్ చేయడానికి. ఇంకా చూడండి ఎలా వస్తుంది స్లో మోషన్లో, నేను ఒకటి పెడితే అది ఒకటి వస్తుంది. మొత్తానికైతే చారు అయితే మరుగుతుంది. పొద్దున కూడా అంతే, ఒక పక్కన టిఫిన్ చేసుకోవాలి, చట్నీ చేయాలి, టీలు కాఫీలు. ఇంకా చలికాలం కాబట్టి మార్నింగ్ లేవని బ్రష్ చేసి ఫస్ట్ టీ తాగిన తర్వాతనే టీ కానీ కాఫీ కానీ ఏదైనా.
కొంచెం బాడీ అనేది హీట్ అవుతుంది కదా, లేదంటే చల్లగా అయిపోయి వాటర్తో మనం ఇంకా వంట చేసినామంటే ఇంకా నాకంటే ఎక్కువ చేతులు కడిగే వాళ్ళు కూడా ఉంటారు. నాకైతే ఇంకా సింక్ దగ్గరే పని అనమాట. ఏది చేసినా కడుక్కోవడం, నైట్కి తూడ్చుకోవడం. చేతులు అయితే బాగా చల్లగా అయిపోయి గాలి కూడా బాగా చల్లగా వస్తుంది కదా, కొంచెం టీ తాగితేనే కొంచెం బాడీ అనేది హీట్ అవుతుంది. అందుకనేసి ఒక పక్కన టిఫిను, చట్నీ, కర్రీ, ఇంకేదైనా రసం ఏదైనా చేయాలనుకుంటే అవి, రైసు చాలా చేయాలి కాబట్టి ఒకటే చేసుకుంటూ అయిపోయిన తర్వాత నాకు ఫస్ట్ నుంచి కూడా అలా అలవాటు లేదు. కూరగాయలు కూడా అన్నీ కట్ చేసుకొని కూర చేయడం అట్లా అలవాటు లేదు. ఎప్పుడైనా ఒకటి ఏదైనా కాలు నొప్పి వస్తే నించోలేను అనుకుంటే, ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి అనుకుంటే కూర్చొని కట్ చేస్తాను. కానీ మ్యాక్సిమం అక్కడ మనం ఇలా ఉల్లిపాయలు కట్ చేసి తాలింపు వేసుకుంటూనే మిగిలిన కూరగాయలు అయితే కట్ చేసుకుంటాను. అదొక అలవాటు అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనిపిస్తుంది. కొంతమందికి అన్నీ కట్ చేసుకుంటే ఫాస్ట్గా చేయొచ్చు కదా అనుకుంటారు. కాకపోతే అన్నీ ఒకేసారి మగ్గవు కదా, టైం మనకి కొంచెం టైం పడుతుంది దానికి ప్రాసెస్, అది ఉడకడానికో లేదంటే ఫ్రై అవ్వడానికో. ఆలోపు వేరే కట్ చేసుకోవచ్చు. నేనైతే అలాగే అనుకుంటాను. ఇప్పుడే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, పొట్టు తీసేసాను. చాలా బాగా వచ్చిందనమాట. మిరియాలు అయితే ఎక్కువగా వేయలేదు, ఎందుకంటే పిల్లలు కూడా తినాలి కదా, కొంతమందికి పడదు. మాకైతే అసలు చాలా తక్కువ అనమాట నేను మిరియాలు ఇంట్లో వాడడం. కాకపోతే చాలా మంచిది హెల్త్కి. కాకపోతే పిల్లలకి ఇంత చిన్నగా ఉన్నప్పుడు పడేది కాదు, ఇట్లా మోషన్ ప్రాబ్లం లాగా వచ్చేదనమాట. ఇప్పుడిప్పుడు కొంచెం అలవాటు అవుతుంది. ఇంకా నెయ్యి అయితే అస్సలు స్మెల్ వస్తేనే వామిటింగ్ అయ్యేలాగా ఉండేది. నాకు ఆ ప్రాబ్లం ఉంది, మా పిల్లలు కూడా అలాగే ఉండి. ఇప్పుడు మాత్రం నెయ్యి లేకుండా అస్సలు తినట్లేదు. ఇడ్లీలో కానీ, మా దీవెన మామిడికాయ పచ్చడి ఏదైనా చట్నీ చేసినా, పచ్చడి చేసినా, రోటి పచ్చడి అయినా దేంట్లో అయినా నెయ్యి లేకుండా తినట్లేదు. కాకపోతే టైం పడుతుంది, ఎవరికి అది అలవాటు అవ్వాలి, ఆ టైం వచ్చేంతవరకు వెయిట్ చేయాలన్నమాట. ఇక్కడైతే చారు మరిగిపోయింది. తాలింపు ఒకేసారి వేస్తే ఒకసారి మొత్తం పొంగిపోయి స్టవ్ మీద పడిందా, భయంతో మొత్తం ఒకేసారి తాలింపు అయితే వేయను, కొద్ది కొద్దిగా యాడ్ చేస్తాను. ఎందుకంటే స్టవ్ నిన్ననే నైటే డీప్ క్లీనింగ్ చేశాను, మళ్ళీ పడిపోతుంది ఏమో అనేసి భయం. డీప్ క్లీనింగ్ చేసిన రోజే టీ కానీ పాలు, చారు లేదా పప్పు వండినప్పుడు పప్పు పొంగిపోవడం ఏదో ఒకటి జరుగుతుంది. దానికోసం నేనైతే చాలా జాగ్రత్తగా చూస్తాను. సగం సగం క్లీన్ చేయలేం కదా, మళ్ళీ ఏదన్నా పడినా తూడ్చినా అంత బాగా అనిపించదు. ఫైనల్గా అయితే మన రసం అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆపేసి మూత పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా ఆలు కూడా ఎప్పుడైతే మామూలు ఫ్రై చేసినప్పుడు నేను ఆనియన్స్ వేయను, కానీ దేని దొండకాయ బెండకాయ దేనికైనా ఈరోజైతే ఆలుగడ్డ వేశాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. కొంచెం సిమ్లో పెట్టినా అడుగంటినట్టుగా అవుతుంది. మనం ఎంత ఫ్రై చేయాలనుకున్నా సరే కొత్త ఆలుగడ్డలు పాతవి రెండింటి తేడా ఉంటుంది. కొత్తవి అయితే మనకి అతుక్కోకుండా పొడి పొడిగా వస్తాయి, పాతవి అయితే మాత్రాన కొంచెమన్నా అంటుకుపోతాయి. ఫ్రై చేయాలనుకుంటే చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ చేయాలనుకుంటే పైన ఇట్లా స్కిన్ లేచి ఉంటుంది కదా కొత్త ఆలుగడ్డలు, అవి తీసుకుంటే బాగా వస్తాయి మనకి రెసిపీ అనేది. కాకపోతే కర్రీ కూడా చాలా బాగా వచ్చింది, రసం కూడా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.